విద్యారంగం రోజు రోజుకు నిర్లక్ష్యానికి గురవుతూ ఉన్నది. ఎందుకోసం అంటే మేము దాదాపుగా ఒక 3 నెలల నుంచి విద్యార్థి సేన క్షేత్రస్థాయి పర్యటనలో ఈ మారుమూల గ్రామంలో తెలంగాణ వ్యాప్తంగా ప్రతి పాఠశాలను దాదాపు మేము పరిశీలించడం జరిగింది. అక్కడ పాఠశాలను చూస్తే ఒక విద్యార్థి ఉద్యమకారునిగా, ఒక తెలంగాణ ఉద్యమకారునిగా బాధేస్తుంది, దుఃఖం వస్తుంది అక్కడ చూస్తుంటే, పాఠశాల చూస్తే. ఇదా ఈ పాఠశాల ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి కోసమా ఆ రోజు రాష్ట్రం సాధించింది విద్యార్థులు? వీళ్ళ కోసమేనా ఎంతోమంది విద్యార్థులము పోరాటాలు చేసినాము, మా మిత్రులు ఎంతోమంది విద్యార్థులు ప్రాణత్యాగాలు చేసుకున్నారు. దుఃఖం వస్తుంది గ్రామీణ పాఠశాల చూస్తే. సరైన సదుపాయాలు లేక, మౌలిక వసతులు లేక విద్యార్థులు నానా రకాలుగా ఇబ్బంది పడతా ఉన్నారు. దిక్కు చోతని స్థితిలో ఇలా పాఠశాల గోడలు చూస్తూ ఉన్నారు విద్యార్థులండి. టీచర్లు లేక ఇలా పాఠశాలలు జ్ఞాన కేంద్రాలు ఇలా మూగబోయినాయి. ఇంకోవైపు గురుకుల పాఠశాలలో చూస్తే వందలాది మంది విద్యార్థులు చనిపోతూ ఉన్నారు ఫుడ్ పాయిజన్ తోటి. వేలాది మంది విద్యార్థులు ఇలా అనారోగ్యాలకు గురవుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో విద్యారంగాన్ని ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్లక్ష్యం చూస్తుంటే చాలా బాధేస్తుంది ఒక ఉద్యమకారునిగా, ఒక విద్యార్థి నాయకునిగా. ఇంకోవైపు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకుండా నిర్లక్ష్యం వహిస్తూ ఇలా విద్యాలయాల్లోనే చదువుకున్న విద్యార్థి సర్టిఫికెట్లు అక్కడనే ఉండిపోయినాయి. పై చదువుల కోదమంటే సర్టిఫికెట్లు లేక దిక్కు చోతని స్థితిలో ఇలా విద్యార్థులు ఉన్నారు. అదేవిధంగా ఉస్మానియా విశ్వవిద్యాలయంతో పాటు అనేక విశ్వవిద్యాలయాలు ఇలా విద్యా ప్రమాణాలు పడిపోతూ ఉన్నాయి. ఏ ఉద్యమానికైతే కేంద్ర బిందువుగా ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలు ఎలా విద్యా ప్రమాణాలు పడగొట్టుకొని నిర్లక్ష్యానికి గురవుతూ ఉన్నాయి. ఇదే ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో ముఖ్యమంత్రి గారు 1000 కోట్లు జీవో రేపే అని చెప్పేసి విడుదల చేశారు. ఇంతవరకు ఒక్క రూపాయి లేదు. ఇంత నిర్లక్ష్యమా విశ్వవిద్యాలయాల పైన? ఆనాడు విశ్వవిద్యాలయాలు ఉద్యమాలు చేయకుంటే ఈ రాష్ట్రం వచ్చేదా? ఒక్కసారి రాష్ట్రంలో నుండి మేధావులారా, విద్యార్థులారా, యువజన సంఘాలారా, ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా అందరూ కూడా ఆలోచించండి.
కాబట్టి అదేవిధంగా మేము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులను, విద్యా ప్రముఖులను అందరూ కూడా కలిసి ఈ విద్యారంగం గురించి మేము మాట్లాడినాం. విద్యారంగం జరుగుతున్నటువంటి నిర్లక్ష్యం గురించి మాట్లాడాం, వారితో చర్చించాం. అన్ని చర్చల తర్వాత ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ విద్యారంగం బాగుపడాలంటే, విద్యార్థుల భవిష్యత్తు బాగుపడాలంటే, విద్యార్థులకి ఈ రాష్ట్రంలో నాణ్యమైన విద్య అందాలంటే, ఈ పోటీతత్వంలో విద్యార్థులు, రేపటి భవిష్యత్తు విద్యార్థులు గెలవాలంటే ప్రత్యేక విద్యా బడ్జెటే దీనికి పరిష్కార మార్గం అని చెప్పేసి మేము ఇలా విద్యార్థి సేన తరపున ఈ ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులారా, విద్యార్థి సంఘాలారా, యువజన సంఘాలారా, ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. విద్యారంగంలో ఎంత అన్యాయం గురవుతుందో, దీనిపైన మరో పోరాటానికి కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా రేపు మార్చిలో జరగబోయే ప్రత్యేక సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో విద్యా బడ్జెట్ ప్రవేశపెట్టి విద్యార్థులకు, విద్యారంగానికి న్యాయం చేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాము. రేపటి నుంచి అన్ని విద్యా సంఘాలను కలుస్తాము, అందరి మేధావులను కలుస్తాము, రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహిస్తాము, ఒక ఉద్యమ కార్యాచరణ మేము ప్రకటిస్తాము. ఇది మా ఉద్యమము, మా పోరాటము. ఇది రాజకీయ పోరాటం కాదు, ఇది స్వార్థ పోరాటం కాదు. రేపటి తెలంగాణ భవిష్యత్తు విద్యార్థుల కోసమే మా పోరాటం. కాబట్టి ఈ పోరాటానికి సబ్బండ వర్గాలు, మేధావులు, యువజన సంఘాలు, విద్యా సంఘాలు అందరూ కూడా మాకు మద్దతు ఇవ్వాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.